హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్నాం Carrot మరియు బీట్రూట్ చపాతీ. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీగా క్విక్గా అయిపోయేటటువంటి Carrot బీట్రూట్ చపాతీ. ముందుగా Carrot మరియు బీట్రూట్ తీసుకొని తొక్కని రిమూవ్ చేసేసేయాలి. ఇప్పుడు మిక్సీ తీసుకొని కట్ చేసుకునేటటువంటి Carrot మరియు బీట్రూట్ బాగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు బౌల్ తీసుకొని 1 కప్ గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా, అదేవిధంగా అల్లం పేస్ట్ అండ్ బాగా పేస్ట్ చేసుకున్నటువంటి బీట్రూట్ వేసి బాగా కలుపుకోవాలి. వాటర్ అస్సలు యాడ్ చేయొద్దండి, అవసరమైతేనే వాటర్ కొద్దిగా యాడ్ చేసుకోండి. కొద్దిగా పోసుకుంటూ మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా మనం చిన్న చిన్నగా పిండి మొత్తం దగ్గర పడేంత వరకు మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసేయాలి ఒక హాఫ్ అన్ అవర్. మళ్ళీ మరొక బౌల్లో కప్ గోధుమ పిండి, అదేవిధంగా ఉప్పు, కొద్దిగా జింజర్ పేస్ట్, అదేవిధంగా ముందుగా తయారు చేసుకునేటటువంటి Carrot పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. చపాతీలాగా చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా మనం కలుపుకోవాలి. ఇక్కడ జింజర్ నేను ఎందుకు యాడ్ చేస్తున్నానంటే మనకి స్వీట్నెస్ అనేది చపాతీలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి స్వీట్నెస్ అనేది తగ్గడానికి నేను ఇక్కడ జింజర్ అనేది యూజ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చిన్న చిన్న ముద్దల సైజ్ లాగా చేసుకోవాలి, చపాతీ సైజెస్ లాగా. చేసుకున్న తర్వాత ఇలా మనం ఏ సైజులో కావాలంటే బాల్స్ ఆ సైజులో చేసుకుని చపాతీలాగా తయారు చేసుకోవాలి. ఇలా చపాతీలాగా అద్దుకోవాలి, కొద్దిగా పొడి పిండి చల్లుకుంటూ. ఇలా మనం 3 యాంగిల్లో చపాతీలు చేసుకుంటే ఇంకా బాగా కుక్ అవుతాయి.
కొద్దిగా ముడతలు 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 అనేటివి వస్తాయి. మనకి రౌండ్గా కావాలంటే ఏదైనా ప్లేట్ కానీ ఏదైనా బౌల్ కానీ తీసుకొని దాని మీద పెట్టేసి ఈవెన్గా కట్ చేసుకోవాలి. అవసరం లేదనుకుంటే మనకి ట్రయాంగిల్లోనే చపాతీలు వేడి చేసుకోవచ్చు పెనం మీద, ప్యాన్ మీద పెట్టేసేసి. ఇప్పుడు సేమ్ అదే విధంగా బీట్రూట్తో కలిపి పెట్టుకున్నటువంటి చపాతీని కూడా ఇదే విధంగా మనం రుద్దుకోవాలి. సో ఈ విధంగా మనం ఏదైనా ప్లేట్ కానీ ఏదైనా పెట్టేసేసి ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగానే చపాతీలాగా తయారు చేసుకున్న అద్ది పెట్టుకున్నటువంటి చపాతీస్ పెనం మీద వేసుకోవాలి. ఇలా మనకి హై ఫ్లేమ్లో మాత్రమే కుక్ అవ్వాలి చపాతీస్, లేకపోతే ఆయిల్ అనేవి ఎక్కువ పీల్చివేస్తాయి. సో హై ఫ్లేమ్లో మాత్రమే మనము చపాతీలు అనేటివి వేడి చేసుకోవాలి. ఈ విధంగా మిగిలిన చపాతీస్ అన్నీ మనము వేడి చేసుకుంటే చూడండి, మనకి ఈ విధంగా చపాతీస్ అనేటివి కాల్చుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా అప్లై చేసుకోవాలి. బీట్రూట్ చపాతీ అయిపోయిన తర్వాత ఇప్పుడు Carrot చపాతీ. ఇలా మొత్తం చపాతీలు అనేటివి మనం కాల్చుకోవాలి. మొత్తం నాకైతే ఒక 8 to 9 chapatis వచ్చాయి. ఇలా ట్రై చేయండి. Please do subscribe, like, share, comment. Bye.